అందరికీ నమస్కారం. Mahabharatam సిరీస్కి స్వాగతం. గత ఎపిసోడ్లో జరాసంధుని వధ చూసాం. ఈ ఎపిసోడ్లకి వెళ్లే ముందు నిన్నటి ప్రశ్నకి ఆన్సర్ తెలుసుకుందాం. గత ప్రశ్న, కర్ణుణ్ణి ఎవరు పెంచుతారు? జవాబు అధిరథుడు, అతని భార్య రాధ. ఇప్పుడు ఎపిసోడ్లోకి వెళ్దాం. జరాసంధుని వధ తర్వాత Yudhishthira ఉని Rajasuyayaga ప్రారంభమైంది. భూమిపై ఉన్న అందరూ రాజులు, మహారాజులు ఆ యాగానికి ఆహ్వానించబడ్డారు. Pandavas, Krishna, కౌరవులు అందరూ అక్కడ హాజరయ్యారు. ఈ మహాయాగంలో ఒక ముఖ్యమైన సంప్రదాయం ఉంది, అగ్రపూజ. అంటే ఆ సభలో అతి గొప్ప మహానుభావుడికి మొదట పూజ చేయాలి. అందరూ ఆలోచించారు, ఎవరూ అగ్రపూజకు అర్హులు అని. భీష్ముడు స్పష్టంగా చెప్పాడు, ఈ యుగంలో Krishna డి కంటే గొప్పవాడు లేడు, ఆయనకు అగ్రపూజ చెయ్యాలి అని. అప్పుడు దారుణమైన సంఘటన జరిగింది. Shishupala తీవ్ర ఆగ్రహంతో లేచి నిలబడ్డాడు. అతను Krishna ని అవమానిస్తూ ఇతనికి ఏమి గొప్పతనం ఉంది, ఎందుకు అగ్రపూజ ఇవ్వాలి అని గర్జించాడు. ఇంతకీ Shishupala ఎవరు? Shishupala చెదిరాజు యొక్క కుమారుడు. శిశుపాలుని తల్లి శృతశ్రవ, Krishna డి తండ్రి వాసుదేవుని సోదరి. అంటే Krishna మరియు Shishupala దాయాదులు, మీన్స్ కజిన్స్. Shishupala పుట్టినప్పుడు అతనికి మూడు కళ్ళు, నాలుగు చేతులు వచ్చాయి. ఇది చూసి అందరూ భయపడ్డారు. కాని ఆకాశవాణి, ఈ శిశువుకు అదనపు అవయవాలు తొల్లిపోతాయి, అతన్ని ఎవరు మోకాళ్లపై పెట్టుకుంటే చివరికి అతనే వధిస్తాడు అని చెప్పింది. ఒకరోజు Krishna డి చిన్న వయసులో ఉన్నప్పుడు వాళ్ల ఇంటికి వచ్చాడు. శిశుపాలుణ్ణి Krishna మోకాళ్లపై పెట్టగానే అతని మూడవ కన్ను, అదనపు అవయవాలు మాయమయ్యాయి. అంటే ఆకాశవాణి ప్రకారం Krishna డే చివరికి శిశుపాలుని వధిస్తాడు అని నిర్ణయమైంది. దాంతో Shishupala చిన్నప్పటి నుండి Krishna ని మీద అసూయ, ద్వేషం కలిగి ఉండేవాడు. ఒకసారి Krishna అతని తల్లికి మాట ఇచ్చాడు, నిన్ను గౌరవించే నీ కుమారుడు నన్ను వందసార్లు దూషించినా నేను ఓర్చుకుంటాను, కాని నూట ఒక్కసారి మాత్రం క్షమించను అని అంటాడు. ఇప్పుడు Rajasuyayaga సమయంలో Shishupala దూషణలు కొనసాగించాడు. Krishna ఓర్పతో లెక్కపెట్టాడు. నూట ఒక్కటవ అవమానం రాగానే Krishna తన SudharshanaChakra న్ని విసిరాడు. ఒక్క క్షణంలోనే Shishupala అక్కడే వధించబడ్డాడు. ఈరోజు ప్రశ్న, మయసభను ఎవరు నిర్మించారు? మీ జవాబు కమెంట్స్లో రాయండి. సమాధానం వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for watching. For more episodes, please like, share and subscribe.